Telangana రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ అధ్యక్షులు మణికొండ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో కాచిగూడ మహాసభ ప్రాంగణంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు మణికొండ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ మ్యారేజ్ బ్యూరో ఆధ్వర్యంలో ఆదివారం జూన్ 25, 2023 నాడు మున్నూరు కాపు యువతి యువకులు వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి చైర్మన్ గోపాల రాధాకృష్ణ, కమిటీ సభ్యులు శ్రీనివాస్ మరియు తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ కార్యవర్గ సభ్యులు మణికొండ రమేష్, గంగిశెట్టి హనుమంతరావు తదితరులు పాల్గొననున్నారు.
మున్నూరు కాపు మ్యారేజ్ బ్యూరో వారి తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ ఆధ్వర్యంలో పెండ్లి కాని మున్నూరు కాపు యువతీ యువకులకు పెండ్లి చూపుల పరిచయ వేదికననేది కాచిగూడలోని మేడం అంజయాల్లో నిర్వహించడం సంవత్సరానికి 2 సార్లు ఆనవాయితీగా వస్తున్నది. ఇందుకోసం హాలుకు గత అనేక సంవత్సరాల నుండి మేడం జనార్దన్ రావు కానివ్వండి, మేడం కిషన్ రావు గారు కానివ్వండి, అంతకుముందు వాళ్ళు కూడా ఉచితంగా హాల్ను కేటాయించడం జరుగుతుంది. కేవలం ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ మాత్రం వాళ్ళు ఇచ్చేస్తారు. అయితే ఈ మధ్యన కొంతమంది ట్రస్ట్ సభ్యులుగా చలామణి అవుతున్నారు. ఎందుకంటే ఎండోమెంట్స్ గుర్తించిన ట్రస్ట్ సభ్యులు శ్రీ తోట రఘునాథరావు గారు, శ్రీ గంప చంద్రమోహన్ గారు, శ్రీ జల్లి సిద్ధయ్య గారు, శ్రీ వన్నాల విష్ణువర్ధన్ గారు, శ్రీ బాలకిషన్ రావు గారు సుంకరి మరియు జల్లి సిద్ధయ్య గారు. అయితే వీరు RJC regional joint commissioner of endowments department వారు ప్రొసీడింగ్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళే సభ్యులని. అయితే ఈ మధ్యలో ఒక వ్యక్తి తనకు తాను సీనియర్ ట్రస్టీలు అని చెప్పుకునే ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ట్రస్ట్ డీడ్ను పక్కకు పెట్టి బైలాస్కు వ్యతిరేకంగా కేవలం 7 మంది.
మీడియా మిత్రులకు ముందుగా నమస్కారాలు. ఈరోజు ఈ అత్యవసర సమావేశానికి కారణం తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ వివాహ పరిచయ వేదిక 25 జూన్ 2023 నాడు నిర్వహించడం జరుగుతుందని చెప్పి తెలియజేయడానికి పిలవడం జరిగింది. 25 జూన్ 2023 ఆదివారం రోజున ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు ఉంటుందని చెప్పేసి మీ అందరికి తెలియజేయడం జరుగుతుంది.
కారణం ఏంటంటే ఇది ప్రతి సంవత్సరము 2 సార్లు మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రం యావత్తు తెలంగాణ నుంచి మున్నూరు కాపు సోదరులందరూ కూడా జిల్లాల వారి నుంచి ప్రతి జిల్లా నుంచి కూడా వచ్చి వారి అమ్మాయిలను అబ్బాయిలను సంబంధాలు కుదుర్చుకోవడానికి ఈ యొక్క చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి మీ అందరూ కూడా తెలియడం జరుగుతుంది. రెండోది, ఈ కార్యక్రమం గత 25 సంవత్సరాల నుంచి మనం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇంతింతై ఎంతో పెద్దగా ఈరోజు సుమారు 2000 మంది పై చిలుకు.